చిట్టిది రాలేదు, వాళ్ళది అంకితది రాలేదు, అవన్నీ వేరే.
నేను చెప్పిన జాగ్రత్త, ముందు రండి. ఒక్క నిమిషం.
గ్రామంలో నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం, నా పేరు వనజ. మాకు గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది. మరి ఇంతకుముందు మేము ఎంపీటీసీగా చేశాము, గ్రామ అభివృద్ధి కోసం కృషి చేశాము. అలాగే సర్పంచ్గా గ్రామ పెద్దలందరూ సహకరించి మాపై ఓటు వేసి మేము గ్రామ అభివృద్ధికి మా వంతు కృషి చేస్తామని కోరుతున్నాము. గ్రామంలో వివిధ ఇప్పుడు గల్లీ ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. అంటే గల్లీలో ఏమేమి సమస్యలు ఉన్నాయో చెప్తున్నారు. అవి తప్పకుండా మేము గెలిచిన తర్వాత తీరుస్తామని కోరుతున్నాము. మరి ఇంటింటి ప్రచారంలో భాగంగా మేము ఈరోజు వాడు వాడు తిరగడం జరుగుతుంది, వార్డు సభ్యులను కలుపుకొని. మరి గ్రామస్తులు, మరి గ్రామ పెద్దలు, మాతో వచ్చిన రాజన్నకి, మరి సత్యగౌడన్నకి, అసనన్నకి, గ్రామ పెద్దలు అందరూ, యువత నా నా వెంటే ఉంటూ అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. మరి మాకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని గ్రామస్తులు అందరినీ కోరుచున్నాము.